Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటబ్బా ఈరోజు ప్రతిరోజు కూడా కటింగ్స్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ అయితే పెడుతుంది, ఈరోజు ఏదో వంటల వీడియో పెట్టారనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మార్నింగ్ మార్నింగే పిల్లలకైతే క్యారీ చేయాలి. ఇంకా కర్రీస్ ఏ చేయాలన్నా కూడా లేట్ అయిపోతుంది. అందుకు సింపుల్గా చిటికలో అయిపోయే ముస్రూమ్ బిర్యాని అయితే కనుక ప్రిపేర్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా అయితే వచ్చేసిందండి. ఈ ముస్రూమ్ బిర్యానీకి పెరుగు చట్నీతో కాంబినేషన్ చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్బ్. చూసారు కదా, క్యారీ బాక్స్ కానీ మనకు ఇంట్లోకి రైస్ కన్నా కూడా చాలా బాగుంటుంది ముస్రూమ్ రైస్. చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మీగా ఉందండి, కలర్ఫుల్గా ఉందన్నమాట. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే ముందుగా మాదొక రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ముస్రూమ్ బిర్యాని కోసం వచ్చేసి నేను బాస్మతి రైస్ అయితే తీసుకోలేదు. ఇంట్లో ఉండేటటువంటి జీలకర్ర మసూరు అయితే తీసేసుకొని ఇలా ముస్రూమ్ బిర్యాని అయితే చేసాను. ఈ ముస్రూమ్ బిర్యాని చూడండి, మొత్తం అయితే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. దీనికి కాంబినేషన్ ఇలా ఆనియన్స్, నిమ్మకాయ, అలాగే పెరుగు చట్నీలో ఇలా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముస్రూమ్ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు నేను ఏమేమి తీసుకున్నానో పూర్తి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ముందుగా రైస్ కోసం అయితే కనుక ఇక్కడ మీకు కనిపిస్తున్న గ్లాస్తో 2.5 గ్లాసెస్ అయితే కనుక రైస్ అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న రైస్ మొత్తాన్ని కూడా 2 టైమ్స్ అయితే కనుక బాగా కడిగి పెట్టేసుకోవాలి. ఇప్పుడు 1 టైం అయితే చూడండి ఇలా అయితే క్లీన్ అయితే చేస్తున్నాను. ఈ నీళ్ళన్నా వంపేసుకొని మళ్ళీ రెండోసారి కూడా వాటర్ అంతా వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఏం లేకుండా ఈ విధంగా వంపేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 2.5 గ్లాస్కి వచ్చేసి 5 గ్లాసెస్ అయితే కనుక వాటర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగే మనం బాస్మతి రైస్ అయితే కనుక కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించుకోవాల్సి వస్తుంది. ఇలా 5 గ్లాసెస్ వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఇవి వచ్చేసి 10 to 20 minutes వచ్చేసి రైస్ని అయితే కనుక నానబెట్టాలి. అలాగే ఈ రైస్ లెక్క చూడండి, మొత్తం మనం పోపు అనేది వేయకుండా ఇక్కడ మీకు కనిపిస్తుంది కూడా చూడండి, లవంగాలు, రాతి పువ్వు, సాయి జీరా, అలాగే 3 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, ఇలా మరాఠీ మొగ్గ ఇవన్నీ కూడా వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అంతా వేసి ఒక 10 మినిట్స్ పాటు 10 నుంచి 20 మినిట్స్ వరకు నానపెట్టుకోవాలన్నమాట. ఇవి నానే లోపల మనం బిర్యానీకి అంటే మష్రూమ్లోకి కావాల్సిన మసాలా అయితే తయారు చేసుకుందాం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, 3 పచ్చిమిర్చి, 1 కప్పు కొత్తిమీర, 3 టమోటాసు, 2 ఆనియన్, అలాగే చిన్న ముక్క అల్లము, తెల్లగడ్డ అయితే తీసుకుని ఇలా మిక్సీ జార్లకి సన్నగా కట్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే కనుక గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ విధంగా అయితే కనుక పేస్ట్ అయితే చేసి పెట్టేశాను అనమాట.
ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకు మష్రూమ్స్ అనమాట. ఈ మష్రూమ్స్ అన్నీ కూడా నేను ఇలా అయితే కటింగ్ అయితే చేసి పెట్టేశాను, కట్ చేసుకున్నాను. మీకు ఇలా నచ్చకపోతే కనుక మష్రూమ్ మొత్తం కూడా అలానే వేసేసుకోవచ్చు. సైజుల ప్రకారం రెండు ముక్కలు మూడు ముక్కలు అయితే చేసుకోవాలండి. నేనైతే ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసి కవర్లు అయితే ప్యాక్ చేసి పెట్టాను. బయట ఉంటే మనకైతే కనుక బ్లాక్గా అయిపోతాయి. ఇప్పుడు ఇలా తీసుకున్న మష్రూమ్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాము. వీటిని వచ్చేసి ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఆ వాటర్లో సాల్ట్ వేసి సాల్ట్ వాటర్లో ఇవి వచ్చేసి ఒక 10 మినిట్స్ అనేది అలా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ బిర్యానీకి కావాల్సినవన్నీ కూడా చూసేసాం కదా. ఇప్పుడైతే కనుక స్టవ్ వెలిగించి అందులో ముందుగా మనం నానబెట్టుకున్న రైస్ గిన్నె అయితే కనుక పెట్టేసి ఇందులో తగినంత సాల్ట్ అయితే వేసేసుకొని, మీరు కళ్ళు పైన వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. ప్లేట్ పెట్టి హై ఫ్లేమ్లో రైస్ని అయితే కనుక ఈ విధంగా మొత్తం అంతా కూడా ఇలా మనకు బుడగలు వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ఇంకొక స్టవ్ అయితే వెలిగించుకున్న తర్వాత ఇప్పుడు మనకు బిర్యానీ కోసం మందపాటి గిన్నె, అది కూడా రౌండ్గా ఉన్నది కాకుండా ఇలా వెడల్పుగా ఉండే గిన్నె అయితే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా గిన్నె తీసుకున్న తర్వాత ఇందులో పోపు కోసం వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ అయితే ఇలా అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇలా ఆయిల్ అంతా తీసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి వచ్చేసి మనం బిర్యానీ మసాలా అంతా కూడా వేసేసుకోవాలి. ఒక 2-3 బిర్యానీ ఆకులు, 2 మరాఠీ మొగ్గ, అలాగే 2 స్టార్ ఫ్లవరు, అలాగే ఒక ఆనియన్ అనమాట సన్నగా కట్ చేసుకొని 2 చెక్క, 4 లవంగం అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మెంతాకు అనమాట. మెంతాకు చాలా ఫ్లేవరు, చాలా టేస్ట్గా అయితే ఉంటుందన్నమాట. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా దోరగా వచ్చేలాగైతే కనుక వేయించుకోవాలి. ఇవి అన్నీ కూడా వేగేటప్పుడు అయితే కనుక మంచి స్మెల్ అయితే కనుక చాలా బాగా అయితే వస్తుందన్నమాట. ఆనియన్ ముక్కలంతా కూడా ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మనం మసాలా పేస్ట్ ఏవైతే ఉంటుందో ఈ మసాలా పేస్ట్ అంతా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా సైడ్కి వచ్చేలాగా వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి స్పైసీ కోసం కారం అయితే వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి మనకు ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా 5 రూపీస్ గరం మసాలా ప్యాకెట్ అయితే వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు అయితే వేసుకొని వీటన్నిటిని కలిసే విధంగా బాగా వేయించుకోవాలన్నమాట. ఇందులో కారం వచ్చేసి ఆ స్పూనే వేసేసాను, ఎందుకంటే మనకు రైస్లోకి పచ్చిమిర్చి వేసాము, పేస్ట్లోకి కూడా పచ్చిమిర్చి వేసాము, ఘాట్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకొంచెం మీకు ఏదైనా యాడ్ కావాలంటే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. రైస్ అయితే కనుక మనకు 80% అనేది బాగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికేటప్పుడు మళ్ళీ మసాలా చెక్ చేసుకుని చూసారా, మసాలా అంతా కూడా మనకు దగ్గర పడిపోయింది. ఇప్పుడు దగ్గర పడిపోయిన దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ఏదైతే ఉందో ఇవంతా కూడా మసాలాలో వేసి బాగా వేయించుకోవాలి. ఇలా అంతా కూడా వాటర్ అంతా సపరేట్ అయ్యేటప్పుడు ఇందులో వచ్చేసి ఒక కప్పు కర్డ్ కూడా వేసేసుకోవాలన్నమాట. పెరుగు కూడా తీసేసుకోవాలి. ఈ పెరుగు కూడా నేను 10 రూపీస్ ప్యాకెట్ ఏదైతే ఉంటుందో ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అన్నీ కూడా మీకు క్వాంటిటీలో క్వాంటిటీలో మెన్షన్ చేయాలి కాబట్టి నేను అన్నీ కూడా ఇలా అయితే చెప్తూ ఉన్నాను అనమాట. ఇలా అయితే తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇవంతా కూడా దగ్గర పడిపోయి బాగా బుడగలు వచ్చేలాగా ఉడికేటప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ ఏదైతే ఉందో 80% అయితే కనుక మనకు బాయిల్ అయితే అయిపోయింది చూడండి. ఇలా ప్రెస్ చేసామంటే కొంచెం పలుకు అనేది మనకు చేతికి తగులుతూ ఉంటుంది. అటువంటప్పుడు ఈ రైస్ని అంతా కూడా పక్కన మష్రూమ్ ఉన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకోవాలి. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే కనుక మొత్తం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని పైన వచ్చేసి స్పూన్తో అంతా కూడా లెవెల్గా వచ్చేలాగా సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని ఇలా ఒక 3 మినిట్స్ వచ్చేసి మనం హైలో ఉడికించుకోవాలన్నమాట. ఎందుకంటే కిందంతా వాటర్ అయితే ఉంది కదా మష్రూమ్లో, ఈ వాటర్ అంతా కూడా రైస్ అంతా కూడా అబ్జర్ప్షన్ చేయాలి కాబట్టి ఒక 3 మినిట్స్ ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకొని ప్లేట్ తీసిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ అయితే కనుక రసం అయితే వేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి మొత్తం ఒక నిమ్మకాయ మొత్తాన్ని కూడా నిమ్మరసం అయితే కనుక వేసేసుకుంటూ ఉన్నాను. అలాగే ఇందులోనే మనకు ఫైనల్గా టేస్ట్ సూపర్గా ఉండాలంటే నెయ్యి అయితే కనుక కంపల్సరీ వేసుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. అలాగే కలర్ కోసం వచ్చేసి ఫుడ్ కలర్ అనేది నేను యాడ్ చేయడం లేదు. ఓన్లీ పసుపులో అయితే కనుక వాటర్ అయితే మిక్స్ చేసి ఇలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా మూత పెట్టి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకున్న తర్వాత పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు మష్రూమ్ రైస్ అనేది రెడీ అయితే అయిపోతుంది. మష్రూమ్ రైస్ పూర్తిగా మనకు నిమ్మంతా వెళ్ళే తలకి పెరుగు చట్నీ కూడా రెడీ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి నేను పెరుగు చట్నీకి హాఫ్ లీటర్ అయితే కనుక పెరుగు అయితే తీసుకున్నాను. ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర ఒక కప్పు, అలాగే ఒక హాఫ్ టమోటా వచ్చేసి సన్నగా కట్ చేసుకున్నాను. ఒక 2 ఆనియన్స్ అయితే కనుక ఈ విధంగా పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని ఇవంతా కూడా పెరుగులో వేసేసి రుచికి సరిపడా సాల్ట్ అయితే కొద్దిగా వేసుకున్న తర్వాత బాగా చేత్తో ఈ ఆనియన్స్ అలాగే టమోటాస్ కొత్తిమీర అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా కలుపుకొని మిక్సర్తో బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే మనకు చాలా గట్టిగా ఉందనిపిస్తే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా వస్తే పెరుగు చట్నీ చాలా సరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. ఇప్పుడు ప్లేట్ తీసి చూసామంటే కలర్ఫుల్గా మష్రూమ్ బిర్యానీ అయితే ఇంకా టేస్టీ టేస్టీ మష్రూమ్ బిర్యానీ అనేది కలర్ఫుల్గా రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మష్రూమ్ బిర్యానీ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూసేసారు కదా, చాలా కలర్ఫుల్గా అయితే కనుక చాలా బాగుందనమాట. ఎమ్మి ఎమ్మి టేస్టీగా అయితే కనుక మష్రూమ్ బిర్యానీ సూపర్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ మష్రూమ్ బిర్యానీ ఆనియన్స్ అలాగే లెమన్ పెరుగు చట్నీతో ఈ కాంబినేషన్లో తీసుకున్నారంటే అదిరిపోతుందన్నమాట. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. చూసేసారు కదా. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి లేటెస్ట్ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you.